గురించి మాట్లాడక్కర్లేదు. ముందే మేము బాలయోగి గారికి ఫస్ట్ స్పీకర్ చేసాం, ప్రతిభాభారతి గారికి చేసాం. మీరు మాట్లాడడం ఏంటి? జరిగిన పొరపాటు ఇప్పుడు నేను అడిగాను అధ్యక్ష, సెక్రటరీ గారికి అడిగాను, అంటే అది ఎంతవరకు వాస్తవం తెలియదు, ఇక్కడదైతే తెలియదు, కానీ తిరుపతి అయితే మాత్రం లాస్ట్ మినిట్ వరకు మీకు అడిగారు, నేను రావటం లేదని చెప్పి మీరు అని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అది నేననేది.
తప్పు, తప్పండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నో నో నో
అది రైటా రాంగ్ తెలియదు, నేను చెప్పాను కదా రైటా రాంగ్ తెలియదు, ఇదైతే జరిగింది.
నేను ఇప్పుడు నేను సభ సభ వాయిదా, మంత్రి గారు సభను వాయిదా వేసేటప్పుడు ఇక్కడ బాగుండదు, ఛాంబర్లో మాట్లాడదాం అన్నాను.
అందుకే అందుకే అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
నేను మాట్లాడదామని వాయిదా వేశాను. ఇప్పుడు అది సభను తప్పుదో పట్టించొద్దు.
అందుకే అధ్యక్ష అందుకే అధ్యక్ష అధ్యక్ష అందుకే అందుకే అధ్యక్ష ఇది ప్రివిలేజ్ కమిటీ ఉంది అధ్యక్ష, దానిలో కూర్చొని మాట్లాడదాం, ఎవరు తప్పున్నా ఎందుకు తప్పు జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా మనం చూసుకోవాలి.
ఏం జరిగిందనేది మీ ఎదురుకుండా పెట్టండి, మాట్లాడదాం మాట్లాడదాం.
అది దీన్ని దయ ఉంచి మీరు కమ్యూనిటీస్ని కులాల్ని ఈ రకంగా తెచ్చి ఆ స్థానానికి అగౌరవపరచొద్దు, ఆ స్థానానికి అగౌరవపరచొద్దు ఎట్టి పరిస్థితుల్లో.
సరే, ఇష్యూ మీద మాట్లాడండి. ఇష్యూ మీద మాట్లాడాలనుకుంటే ఇష్యూ మీద మాట్లాడండి, దీని మీద కమ్యూనిటీలో అయ్యొద్దు దయచేసి,
మీరు మాట్లాడండి, దీని మీద మాట్లాడండి, ఏదైనా సరి చేస్తాం. కానీ ఈ రకంగా మీరు కులాలకు ఆపాదించడం చాలా తప్పు అధ్యక్ష, అది మీరు ఖండించాలి తప్పనిసరిగా.
వద్దు వద్దు సరే, ఇప్పుడు దయచేసి దీంట్లో ఇష్యూ మీద మాట్లాడండి, ప్రోటోకాల్ మీద మాట్లాడండి, సభ గౌరవం మీద మాట్లాడండి. దయచేసి దీని మీద వద్దు దయచేసి.